హలో అందరికీ, కేవలం 3,65,000 రూపాయలకే మన తెలంగాణకు చెందిన Ford Aspire 2016 model trend line variant. ప్రస్తుతానికైతే వెహికల్ డైరెక్ట్ కరీంనగర్లో అందుబాటులో ఉంది. రెండు కీస్ కూడా మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. మైలేజ్ విషయానికి వస్తే 20 నుంచి 28 అయితే మనకైతే మైలేజ్ రావడం జరుగుతుంది. ఈ కారు మన తెలంగాణలో ఒక స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ వెహికల్. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. ఇదే మోడల్ మనం ఢిల్లీ వెహికల్ కొనాలన్నా కూడా మినిమం 2,80,000, 2,90,000 ఢిల్లీ ప్రైస్ పడుతుంది. మళ్ళీ ట్యాక్స్ 70-80 వేలు, 4 లక్షల వరకు ఢిల్లీ వెహికల్ అయితే అవుతుంది. ఇది ఆల్రెడీ తెలంగాణ వెహికలే, మీకు ఎలాంటి ట్యాక్స్ పే చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఒక 1000 రూపాయలు పెట్టేస్తే మీ పేరు పైన రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఫ్రంట్ టైర్ పర్సెంట్ కూడా మనకు ఒక 60 to 70% ఉంది. సస్పెన్షన్లో కూడా మనకి ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. కంప్లీట్గా బ్రిస్టోన్ టైరు, ఇంకొక 30 నుంచి 40 వేల కిలోమీటర్ తిరుగుతుంది. మనకు అండర్ బాడీలో కూడా ఇప్పటివరకు అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. మన కంపెనీ పేస్టింగ్ ఎలా ఉందో యాజ్ it is అలానే ఉంది బండి. అండర్ బాడీలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ రష్ కానీ ఏది లేదు. ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది వెహికల్ అయితే. ఎవరికైనా ఆంధ్ర వాళ్ళు యూజ్ చేసుకుంటా అనుకుంటే తెలంగాణలో ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు. వెనకాల టైర్ కూడా ఒక 30 to 40, 34, 40% వరకు ఉంది. సస్పెన్షన్లో ఇందులో కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. డైరెక్ట్ ఓనర్ వెహికలే. ఎవరికి కావాలన్నా కూడా డైరెక్ట్ మీకు కరీంనగర్లో అందుబాటులో ఉంటుంది. కరీంనగర్కి వచ్చి వెహికల్ని వీలైతే మెకానిక్ని తీసుకొచ్చి కూడా మీరు చెక్ చేయించుకోవచ్చు. మనకైతే రెండు కీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. డైరెక్ట్ మనం కీతో కూడా వెనకాల డిక్కీని ఓపెన్ చేయొచ్చు. జస్ట్ ఇక్కడ డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా డిక్కీ ఓపెన్ అవుతుంది. నార్మల్గా పెద్ద పెద్ద బెంజ్ కార్లో కూడా ఈ ఫీచర్స్ ఉండవు. బూట్ స్పేస్లో కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ ఆల్మోస్ట్ డన్, ఏం లేదు, 10% వరకు అయితే ఉంది. మనకు కనెక్టివిటీ కంపెనీ పంచెస్ ఉన్నాయి. ఎక్కడ కూడా వెనకాల యాక్సిడెంట్ కాలేదు. ఫోర్డ్ సిగ్నేచర్ కూడా ఉంది ఇక్కడ మనకి. డిక్కీ కూడా ఎలాంటి రీప్లేస్మెంట్ కాలేదు. కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి. నాకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ రియర్ కెమెరా కూడా అందుబాటులో ఉంది. సో వెనకాల కూడా సస్పెన్షన్లో ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు, లెఫ్ట్లో రైట్లో కూడా. Ford Aspire trend line mileage అయితే పక్కా 20 నుంచి 28 అయితే రావడం జరుగుతుంది. ఇది ఎవరికైనా మీ సిబిల్ పర్ఫెక్ట్ ఉంటే లోన్కి వెళ్తా అంటే కూడా మీరు లోన్కి వెళ్ళొచ్చు, అది మీ పర్సనల్.
మనం చెప్పిన ప్రైస్ కూడా ఇంకా కొంచెం నెగోషియేషన్ ఉంటుంది. మీరు వెహికల్ లైవ్ వచ్చి చూసుకున్న తర్వాత. వెనకాల కూడా 20 to 30% ఉంది టైరు. అండర్ బాడీ కూడా పర్ఫెక్ట్ ఉంది. మళ్ళీ కూడా చెప్తున్నానండి, ఈ వెహికల్కి మనం ఎలాంటి ట్యాక్స్ పే చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఒక 1000-1500 రూపాయలు పెడితే మీ పేరు పైన రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఫైనాన్స్ కావాలంటే కూడా మనకైతే ఫైనాన్స్ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. TS 21 E 3663. మనం ఇవే మోడల్ వెహికల్స్, ఢిల్లీ వెహికల్స్ దగ్గర దగ్గర 290, 310, 320 వరకు సేమ్ ఇవే మోడల్ మనం సేల్ చేయడం జరిగింది. ఇది తెలంగాణ వెహికల్, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే త్వరగా వచ్చి వెహికల్ తీసుకెళ్ళచ్చు మీరు. సీట్ కవర్స్ కూడా ఉన్నాయి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో. వెహికల్ని తగ్గట్టు మనకు సీట్ కవర్స్ కూడా వేయించారు. 87,135 కిలోమీటర్ తిరిగింది. కరీంనగర్ సిటీలోనే మనకైతే మైలేజ్ 19, 18 రావడం జరుగుతుంది. హైవేలో గన్ షాట్ మనకి 20 నుంచి 25 మైలేజ్ వస్తుంది. ఇక ఎయిర్ బ్యాగ్ విషయానికి వస్తే డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది అండ్ లెఫ్ట్ సైడ్ కూడా మరొక ఎయిర్ బ్యాగ్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఆండ్రాయిడ్ మ్యూజిక్ ప్లేయర్ కూడా ఉంది. దీని కాస్ట్ మనకు ఒక 10,000 వరకు ఉంటుంది. ఇందులో మనం యూట్యూబ్ చూసుకోవచ్చు, మ్యాప్స్ చూసుకోవచ్చు, ఎవ్రీథింగ్, ఫేస్బుక్, ఇన్స్టా ఏదైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా మనకి ఇందులో అందుబాటులో ఉంది. వెనకాల రియర్ కెమెరా. ఏసీ విషయానికి వస్తే మనకు ఇందులో మనకు మాన్యువల్ ఏసీ ఉంటుంది. గేర్ల విషయానికి వస్తే 5 గేర్ మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది. సైడ్ పవర్ విండో విషయానికి వస్తే రెండు పవర్ విండోస్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ కూడా మరొక పవర్ విండో రావడం జరుగుతుంది. రూఫ్ కూడా ఆల్ పర్ఫెక్ట్ ఉంది మనకి. కనెక్టివిటీ పార్ట్స్ కూడా చూసుకోండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉంది. వెహికల్ని చూసుకున్న తర్వాత ఇంకా ఓనర్ ఏమన్నా మనకు ప్రైస్ కూడా తగ్గించే అవకాశం ఉంది. మనం చెప్పిన ప్రైజే ఆ ఫైనల్ ప్రైస్ కాదు. ఎక్కడ కూడా వెహికల్ అయితే రస్ట్ లేదు మనకి. సో దీనికి ఏంటంటే వెనకాల, ఓన్లీ వెనకాల డోర్స్కి ఏంటంటే మిర్రర్స్ అనేవి మనం మాన్యువల్గా తిప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ కూడా మనకు పవర్ విండో కావాలనుకుంటే జస్ట్ 5,000 రూపీస్లో వెనకాల రెండు సైడ్లో కూడా మనకైతే పవర్ విండోస్ రావడం జరుగుతుంది. ఈ కనెక్టివిటీ పార్ట్స్ కూడా చూసుకోండి. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు మనకు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సో ఇంజన్ వ్యూ కూడా చూద్దాం. బండి ఆల్రెడీ టెస్ట్ డ్రైవ్ చేసే ఆ వీడియో అనేది మనం పోస్ట్ చేస్తాము, ఎలా ఉంది ఏంటి అని. ఎవరికైనా డిజైర్ కావాలంటే కూడా చెప్పండి. 2017 మోడలు, కేవలం 55,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఢిల్లీ వెహికలే, నిన్ననే కరీంనగర్ రావడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మనం పోస్ట్ చేస్తాము.
బ్యానట్ పట్టి అండ్ మనకు బ్యానట్ కూడా మనకి ఎలాంటి రీప్లేస్ కాలేదు. అప్రాన్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Left side and right side apron. Engine కూడా మనకైతే ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. మంచి మీకు ఎవరైనా అనుభవం ఉన్న మెకానిక్ ఉంటే తీసుకొచ్చుకోండి, వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. మనం తీసుకొచ్చిన వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ ఓనర్దే వెహికల్ ఇది. సస్పెన్షన్ ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. ఇంత తక్కువ బడ్జెట్లో వెహికల్ రావడం అయితే మళ్ళీ మళ్ళీ రాదు. మరొకసారి కూడా చెప్తున్నాను, 2016 model Ford Aspire Trend Line only Telangana వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఆంధ్ర రిజిస్ట్రేషన్ కావాలంటే కూడా మీరు తెలంగాణలో తెలిసిన వాళ్ళు ఉంటే రిజిస్ట్రేషన్ చేసి వెహికల్ నడిపించుకోవచ్చు. Direct owner vehicle. So ఇది కార్కి సంబంధించిన కంప్లీట్గా పూర్తి వీడియో. మనకు లెఫ్ట్ సైడ్లో కూడా పవర్ విండోస్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్లో. ప్రతి పార్ట్ టు పార్ట్ క్లియర్గా చూపెడుతున్నాను. ఇక్కడ ఎలాంటి రస్ట్ కూడా లేదు. వీడియోలో చూపెట్టలేదు అంటారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చూపెట్టడం జరుగుతుంది. వెనకాల సైడ్ సీట్స్ ఇవి. సో ఇది కారుకు సంబంధించిన పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కారు కావాలనుకుంటే మనకు కరీంనగర్లో అందుబాటులో ఉంటుంది. డైరెక్ట్ కరీంనగర్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ చూడొచ్చు. Please subscribe my channel. Thank you.